అందరికీ నమస్తే అండి. మా ప్రొఫెసర్ నాగేశ్వరరావు నా పైన కేసు పెట్టాడు. కేసు పెడితే పాపం తెలంగాణ నుంచి పోలీసులు వచ్చి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి వెళ్ళారన్నమాట. సైబర్ క్రైమ్లో కంప్లైంట్ ఇచ్చాడనమాట. మొన్న ఒక వీడియో చేశాను నేను ప్రొఫెసర్ నాగేశ్వరరావుకి సంబంధించి ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో నేనేమి అబద్ధం ఏం చెప్పాల, ఉన్నదే చెప్పా. ఎక్కడ కూడా ప్రొఫెసర్ నాగేశ్వరరావుని బూతులు తిట్టానో ఇంకోటనో ఏమీ లేదు. అయితే తనకున్న సమస్య అది వ్యక్తిగతమైన సమస్య అనుకోని పోనీ దాన్ని బయట పెట్టానమాట. దాని గురించే మాట్లాడా, వేరేదేం మాట్లాడాల. మాట్లాడుతూ దాని గురించి వివరంగా క్లియర్గా డీటెయిల్గా చెప్తా. అయితే ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారికి ఒక విన్నపం అనుకోవచ్చు, లేదంటే నేను చెప్పేది ఇంకోటి ఇంకో రకంగా అనుకో, కానీ ఇలాంటివి చాలా పెట్టాడు. ఇలాంటి కేసులు ఏమి కొత్త ఏం కాదు. జగన్మోహన్ రెడ్డి పెట్టాడు, అరెస్ట్ చేసాడు, అన్నీ అయిపోయినాయి. నువ్వు ఎలా కేసు పెట్టి బెదిరించాలనో లేదంటే ఇంకొకటో ఇంకొకటో మేము అదే చెప్పాం చాలా సందర్భాల్లో. నువ్వు వాస్తవాలు చెప్పు, నీకు నాకు పర్సనల్గా ఏం లేదు. నువ్వు chandrababu naidu గారి మాటలను వక్రీకరించి మాట్లాడకుండా ఉండి ఉంటే నేను నీ పైన వీడియోలు చేయాల్సిన అవసరం నాకు లేదు. నీకు ఆ రోజే చెప్పా. సరే ఒకసారి చేసామంటే అయిపోయింది, రెండోసారి కూడా చేసావు, నేను అప్పుడు కదా చెప్పేది. సరే అది కూడా అయిపోయింది. మూడోసారి నారా లోకేష్ గారిని ఉద్దేశించి అప్పుడు మా చేసావు. ఈ మధ్య నారా లోకేష్ గారు ఎక్కడా కనబడట్లేదు అని చెప్పేసి అని, సో ఒక తప్పుడు ప్రచారాన్ని భుజాన్ని వేసుకొని ప్రచారం చేయడానికి ప్రయత్నించావు. నేను అప్పుడే మాట్లాడింది, నీకున్న సమస్య గురించి నేను అప్పుడే చెప్పా. సరే తర్వాత కొంతమంది ఫోన్ చేయించావు, జీవి రెడ్డి గారు జీవి రెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన చేత ఫోన్ చేయించాడు. ఫోన్ చేయించి సింపుల్గా సంతోష్ ఎందుకు మనకు ఆయనతోటి పెద్ద ఆయనతోటి ఆ వీడియో అంటే కొద్దిగా డిలీట్ చేసి ఆయన కొద్దిగా ఫీల్ అవుతున్నాడంటే సరే అంటే నాకు కూడా అర్థమైన తర్వాత సర్లే మనం అనవసరంగా మాట్లాడేమేమో ప్రైవేట్లో పెడదాం అంటే ఆయన ముందే చెప్పాడు డిలీట్ చేయకపోతే కేసు పెడతాడని చెప్పేసి అని. ఎలాగో కేసు పెట్టాడు, ఎలాగో ఇప్పుడు ఎలా కేసు పెట్టాడు కదా, ఎలాగో నోటీసులు కూడా వచ్చినాయి, ఇరవై నాలుగో తారీఖున ఎలాగో హైదరాబాద్ రమ్మన్నారు, ఖచ్చితంగా వెళ్తా, ఇంకెందుకు భయపడాలా, కేసు పెట్టాడు ఉన్నదే చెప్తా, ఇక్కడ నుంచి నీ భాగవతం మొత్తం బయట పెడతా, రోజుకో రెండు వీడియోలు చేస్తా కాదు నీ మీద, ఒకటి కాదు రెండు. నువ్వే వీడియో మాట్లాడు, నువ్వు నీ పైన రోజు రెండు చేస్తాను, అవసరం అయితే చేయాలనుకుంటే రోజు రెండు చేస్తా, కంగారు పడమాకు. ఇవన్నీ ఇలాంటి వాటికి అన్నిట్లు భయపడిపోతే భయపడిపోయి ఆగిపోతామనో ఇంకోటనో ఇంకోటనో అబ్బే ఇవన్నీ చాలా చూసాం, ఒకటా రెండా. జగన్మోహన్ రెడ్డి కూడా పెట్టాడు ఇంతకుముందు, ఆ ఒకసారి ఇంతకుముందు కూడా అరెస్ట్ చేశారు, నీకు తెలియదేమో విషయం. కేసులకి ఏం కొత్త, కేసులు కొత్తగా నీకు నీకు అర్థం కావట్లే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గురించి లేదంటే మంత్రుల గురించి, కొడాలి నాని గురించో రోజా గురించో వాళ్ళ గురించి మాట్లాడినప్పుడు పెట్టారు, నీ గురించి మాట్లాడితే ఇంకోటి యాడ్ అయింది అంతే.
కంగారు పడు మాకు, నిన్ను కూడా లాక్కొస్తాం ఇక్కడికి, నీ పైన కూడా పెడతాం కేసులు. ఈసారి నువ్వు మాట్లాడినప్పుడు ఏది వక్రీకరించి మాట్లాడకుండా ఉండవా? మాట్లాడతావు కదా. chandrababu naidu గారు మాట్లాడిన మాటలు లేదంటే లోకేష్ గారు మాట్లాడిన మాటలు వక్రీకరించి మాట్లాడతావుగా, రేపో ఎల్లుండో ఎప్పుడోకప్పుడు మాట్లాడతావుగా, సమయం సందర్భం వచ్చినట్టు మాట్లాడతావుగా. లేదంటే గతంలో ఉన్నాయిగా మాట్లాడి వక్రీకరించి మాట్లాడిన వీడియోలు అలాగే ఉన్నాయి కదా, నీ దగ్గర ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి, నేను కూడా పెడతా తీసుకెళ్ళి, నీ పైన కూడా కేసు పెడతా, నిన్ను కూడా రప్పిస్తాను. నువ్వు నన్ను అలాగే హైదరాబాద్ రప్పిస్తున్నావు కదా, నిన్ను ఏపీకి రప్పిస్తా, కంగారు పడ మాకు. ఒక పది పదిహేను రోజులు అయితే చక్కగా కూర్చొని డీల్ చేసుకోవచ్చు మనం. లేదు ఇరవై నాలుగో తారీఖున ఎలాగో వస్తాను కాబట్టి మనం అప్పుడైనా మాట్లాడుకుందాం. ఉన్న మాట చెప్తే ఉలికి ఎక్కువ, మనం మాత్రం ఇక్కడ విషప్రచారాలు చేసేయచ్చా? మనకు ముష్టి పడేస్తున్నారని చెప్పేసి మనం ఏ ఎలా పడితే అలా విషప్రచారాలు చేసేయచ్చు మేధావు ముసుగులో. నీకు ఆ మాత్రం తెలుసు, నువ్వు మేధావి ఎలాగయ్యావంటే, అంటే నేను ఒక పదం వాడాను, వాడలేదని చెప్పి అనట్లా, అది కూడా బూతు కూడా కాదు అది. ఇప్పుడు ఉదాహరణకి నాకు సమస్య ఉందండి, నా సమస్యను ఎవడైనా సరే ఇదిగోరా నీకు ఈ సమస్య ఉంది కదా అని చెప్పి అన్నాడు అనుకో, నాకు ఉంటే ఆ ఉంది కదా అన్నాడని చెప్పేసి అని అనుకుంటా, నాకు లేకపోతే నేను బాధపడాలి. ఆడు నాకు సమస్య ఉందన్నాడు, ఆ సమస్య నాకు నిజంగా లేదనుకో, నేను అప్పుడు బాధపడాలి. నేనే అబద్ధం చెప్పలేదు, ఉన్న మాటే చెప్పా, ఉన్న వాస్తవమే చెప్పా. నీకు నూటికి నూరు శాతం అది ఉంది, ఆ సమస్య ఉంది, ఆ సమస్య ఏంటని తర్వాత చెప్తా. సాయంత్రమో రేపో తీరిగ్గా ఖాళీగా కూర్చొని నేను ఏం మాట్లాడానో, మాట్లాడిన వీడియో ఏంటి అంటే, ప్రొఫెసర్ నాగేశ్వరరావు ఒక వీడియో మాట్లాడాడు, ఆ వీడియో ఏంటి, దానికి కౌంటర్గా నేనేం మాట్లాడాను, మనోడు దేనికి హర్ట్ అయ్యాడు, హర్ట్ అయ్యి జీవీ రెడ్డి గారి చేత ఫోన్ చేయించాడు. నేను ఆయన మాట గౌరవించి ఆ వీడియోని ప్రైవేట్లో పెట్టా, డిలీట్ చేయలేదు, ప్రైవేట్లో పెట్టా. ప్రైవేట్లో పెట్టినా డిలీట్ చేసిన రెండు ఒకటి ఇంచుమించు. సో ఎవరికీ కనపడదు. సాయంత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా ఏడున్నరకు ఎనిమిది గంటలకు మనోడుకున్న సమస్య ఏంటనేది మొత్తం చెప్తా, నీట్గా నీట్గా చెప్తా, వివరించే ప్రయత్నం చేస్తా. అప్పుడు నేను మాట్లాడినప్పుడు ఆ వీడియో ఇంచుమించు ఒక ఏడు వందల మంది ఎనిమిది వందల మంది చూసినట్టున్నారు అప్పటికి. నేను మాట్లాడే టయానికి నేను పబ్లిష్ చేసిన తర్వాత ఏడు వందల మంది ఎనిమిది వందల మంది చూశారు. ఇప్పుడు అలా కాదు, బాగానే చూస్తారు. పబ్లిష్ చేయిస్తా, నా ఒక దాంట్లోనే కాదు, నా సర్కిల్లో ఉన్న అన్ని ఛానల్స్లోనే వేపిస్తా. నీ సమస్య గురించి తెలుగు రెండు రాష్ట్రాల వాళ్ళకి తెలియజేస్తాను అనమాట. ఆహా, ప్రొఫెసర్ నాగేశ్వరరావు పరిస్థితి ఇదే, ఓయమ్మ ఇన్నాళ్ళ మేధావి అనుకున్నాం కదా మేము, మళ్ళీ పక్కన మనిషి ఉండాలి మనకి, పక్కన ఒకటి చదివి వినిపిస్తేనే కానీ తెలుసుకోలేడు, ఏం చేయలేడు అనే పరిస్థితి తీసుకురాకపోతే నన్ను అడుగు. బే చాలా పెద్ద తప్పు ఇది. మేము వేయాలిపోతే రేపు రెండో రోజు అనుకునే రకాల నువ్వు కేసులు పెడతానో ఇంకోటి పెడతానో భయపడిపోతావనో బెదిరిపోతావనో అస్సలు అలాంటి అలాంటి ఆలోచనలు ఏమైనా ఉంటే ఇక్కడితో వదిలేసుకో, పెంట చేసుకో మాకు.
నువ్వు పెంట అనవసరమైన పెంట ఇది, నువ్వు అనవసరంగా కెలుక్కున్నావు అంతే. నిజంగా మా లాంటి వాళ్ళని కెలుక్కోవడం నీకే చెడ్డ. కెలికి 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 నువ్వు పెద్ద చేసుకున్నావు, పెంట పెంట చేసుకున్నావు. చూద్దాం, ఇంకోటి కా ఇంకోటి కూడా పెట్టుకోగలితే. ఇప్పుడు ఒకటి పెట్టావు కదా, సాయంత్రం ఇంకో వీడియో చేస్తా, దాని మీద కూడా పెట్టుకోగలితే ఇబ్బంది ఏమిలే. సాయంత్రం పెట్టుకుంటావో రేపు పెట్టుకుంటావో ఇంకో వీడియో వదులుతా, వదిలిన తర్వాత ఇంకో కేసు పెట్టుకో చక్కగా, అప్పుడే మాట్లాడదాం, సరేనా? ఈ విషయం అయితే నేను కూడా సీరియస్గానే తీసుకుంటాను. మొన్నటిదాకా ఫోన్లే పెద్దోడు ఏమనకూడదు, సరే మనోడు మాట్లాడిన దానికి మాత్రమే కౌంటర్ ఇద్దాం అనే ఆలోచనలో ఉండేవాను, కానీ ఇక నుంచి అదేం లేదు. నీకు సినిమా సీన్స్ ఇస్తారే నీకు, సరే నువ్వు ఎంతవరకు మాట్లాడతావో నేను ఎంతవరకు మాట్లాడతానో, నువ్వెన్ని కేసులు పెట్టుకుంటావో ఏమైపోద్దా. కేసులు పెట్టుకుంటే ఏమైనా అవుద్దా? వస్తారో రెండు ఫోన్లు మూడు ఫోన్లు ఉంటే పట్టుకొని పోతారు. మహా అయితే ఎంత ఒక నలభై వేల రూపాయలు యాభై వేల రూపాయలు ఉంటాయి, అంతేనా? అంతేనా పట్టుకెళ్ళిపోతారు. ఒకవేళ లేదు అరెస్ట్ చేశారు అనుకో, ఏముంది, ఈ సోషల్ మీడియా కేసులకు అరెస్ట్ చేస్తాను కుదరదు, ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వాల్సిందే. ఇస్తారు నోటీస్ ఇస్తారో వెళ్ళిపోతారు, పలానా డేట్ చెప్తారు వెళ్తాం. ఆ తర్వాత ఛార్జ్షీట్ వేస్తారా వేయరా అని తర్వాత సంగతి ఏమో ఎప్పుడుకో, ఆ తర్వాత కోర్టు తిరుగుదాం, అంతేనా? అంత మించి ఏమన్నా ఉంటుందా? అంతేనా? మన వీడియో ఎవరో పెద్దగా చూడలే, కానీ ఈ వీడియోని మాత్రం నెక్స్ట్ చేయబోయే వీడియో మాత్రం ఖచ్చితంగా ఫ్రీగా వదులుతాను అంతే. అది కాలితే పది మందికి పంపించేయమని చెప్తా. నాకున్న సర్కిల్స్లో నాకున్న నాకున్న సర్కిల్లో చాలా ఉన్నాయి, ఇంచుమించు ఒక ఇరవై ఎనిమిది ఛానల్స్ ముప్పై ఛానల్స్ ఉన్నాయి నాకున్న సర్కిల్లో. అందరికీ పంపించి అందరి దాంట్లో నేర్పిస్తా అదే వీడియో. చూసుకో, సాయంత్రమో లేదో రేపో వస్తాయి వీడియోలు, సాయంత్రం పంపి ఖచ్చితంగా వేస్తా సాయంత్రం. ఈలోపు నువ్వు ఇంకో కేసు పెట్టుకుంటావో మళ్ళీ అరెస్ట్ చేయించుకుంటావో నీకు చేతనేది నువ్వు చేసుకో, నాకు చేతనేది నేను చేసుకుంటా. నేను మాత్రం వదిలేదు లేదు, ఖచ్చితంగా నిన్ను వదులుతాను అనుకుంటున్నావా? ప్రొఫెసర్ నాగేశ్వరరావు భాగవతం మొత్తం బయట పెడదాం, తర్వాత అందరూ షాక్ అయిపోతారు, వీడు కూడా చెప్తున్నాడా మనకి, వీడు కూడా చెప్పేటోడేనా, ఆడికే దిక్కు దివానం ఉండదు. ఆ స్టేజ్కి తీసుకురాకపోతే నన్ను అడుగు. నీకు ఇప్పుడు దాకా చాలా పేరుంది అనుకున్నావు కదా, మొత్తం తీద్దాం, కంగారు పడము. అనుకోవచ్చేమో ఏమో వద్దులే అని చెప్పి అనుకోవచ్చేమో, ఆయన కాడికే చేస్తా నాగేశ్వరరావు గారు, ఆయన కాడికే చేద్దాం, ప్రయత్నం చేద్దాం. మన ప్రయత్నం మనం చేయడం తప్పలేదుగా, నీ ప్రయత్నం నువ్వు చేసావు, ఏమైంది? ఓ రెండు ఫోన్లు పట్టుకుని లేరు అంతకుమించి, అంతేనా? అంతకుమించి ఏమైనా అయిందా? కంగారు పడ మాకు, చేద్దాం. నిన్ను కూడా లాక్కొత్తా, నీ పైన కూడా కేసు పెడతా. మనం మాట్లాడేవుగా దానిపైన ఒక కేసు వేస్తా. chandrababu naidu గారు మాట్లాడింది ఇది, ఈయన మాట్లాడింది ఇది, తప్పుడు ప్రచారం చేస్తున్నాడనో తప్పుడు సంకేతాలు తీసుకెళ్తున్నాడనో నీ పైన కూడా ఒక కేసు కట్టించి నిన్ను కూడా ఆంధ్రప్రదేశ్కి తీసుకురాకపోతే నా పేరు మార్చుకుంటా, గుర్తుపెట్టుకో బాగా. సాయంత్రం మాట్లాడుకుందాం.